ఫోర్స్ లో ఉత్పత్తి అయ్యేటువంటి వేడిని ఆపటానికి కూడా మీరు చేస్తున్నటువంటి కృషి అనిర్వచనీయమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఈ విషయంలో ఒక విషయం చెప్పాలండి. అపార్ట్మెంట్స్లో చాలా మంది ఉంటున్నాము. అపార్ట్మెంట్స్లో మనకి పర్మిషన్ ఇవ్వట్లేదండి. నేను ఫస్ట్ నుంచి కూడా శ్రీనివాస్ గారికి నేను చాలా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. అపార్ట్మెంట్స్లో మనం పైన పెట్టుకోవాలనున్నా, మనకి ఉన్న ఆ కాస్త బాల్కనీ ఏరియాలో కూడా మొక్కలు పెట్టుకోవాలన్నా పర్మిషన్ ఇవ్వట్లేదు. వ్యతిరేకత బాగా వస్తుంది. ఇట్లాగే నేను కొత్తగా ఇల్లు మారినప్పుడు నా మొక్కలు పెట్టుకుంటుంటే గొడవకు వస్తే ఒకటే చెప్పా, మీ అపార్ట్మెంట్స్లో ఉన్న అన్ని ఏసీలలోంచి వస్తున్న, ఇప్పుడు సార్ చెప్పారు ఏదైతే ఉష్ణోగ్రత అన్నది ఎక్కువ అయిపోతుందో దానికంతటికి పరిష్కారం నా మొక్కలు, నేను ఫ్రీగా మీ అందరికీ ఆక్సిజన్ ఇస్తున్నాను, పీల్చి బతికేయండి అని చెప్పాను. ఇది మనం ప్రతి ఒక్కరూ చెప్పి తీరాలండి. ఎందుకంటే మొక్క విలువ తెలియని వాడికి మనిషి అన్న విలువ లేదు. ఒక మొక్క వల్ల మనం బతుకుతున్నాము, ఒక మొక్క తోటి వచ్చిన దాంతో మనం తిని బతుకుతున్నాము. అట్లాంటిది నా రూఫ్ పాడైపోతుంది, వాటర్ లీకేజ్ అవుతుంది అని ఇట్లాంటి పిచ్చి సమాధానాలు చెప్పే వాళ్ళకి మీరు గట్టిగా చెంప పెట్టు పెట్టినట్టు ఇవ్వాల్సిన సమాధానం, మా మొక్కలతోటి మీరు స్వచ్ఛమైన గాలి పీల్చుకుని బతుకుతున్నారు అని చెప్పి ధైర్యంగా మొక్కలు పెంచండి. వీటన్నిటికీ ఈ సిటీ ఆఫ్ టెర్రస్ గార్డెన్స్ కి ముఖ్యమైన వెన్నుపూస, ఆ తర్వాత మనందరి తలలో నాలికగా ఉన్న సరోజ గారికి ఫస్ట్ నేను కృతజ్ఞతలు చెప్పుకుంటున్నానండి. వారిద్దరూ లేనిది మనకి గ్రూప్ లేదు. ఆ తర్వాత వాళ్ళ వెనకాల పిల్ల మొక్కలుగా పిల్లవేర్లుగా మేమందరం ఉన్నాము. ఇవాళ ఈ కార్యక్రమం కోసం ఒక నెల రోజుల నుంచి అకుంఠిత దీక్షతో ఎంత తపన పడుతూ ఈ మనందరినీ ఈ తాటికి తీసుకొచ్చి శ్రీనివాస్ గారు కానీ సరోజ గారు కానీ చాలా మంది మా గ్రీన్ వారియర్స్ వాలంటీర్స్ అండి, నిద్ర లేకుండా తిండి లేకుండా ఎంత కష్టపడి ఇవాళ రోజున మీ అందరికీ కూడాను ఇప్పుడు ధనలక్ష్మి గారు చెప్పినట్టుగా ఈ కిట్స్ ఏవైతే ఇస్తున్నారో ఒక్కసారి మనకి మనం ప్రశ్నించుకుందాం, ఇవి మనం బయట కొంటే మనకి ఎలా ఎలాంటివి దొరుకుతాయి, అసలు అందులో కూడా అవి స్వచ్ఛమైనవి ఉంటాయా లేకపోతే వాటి కూడా ఏమైనా కలుషితం చేసిస్తున్నారో కూడా తెలియదు. అట్లాంటిది మనకి మంచి విత్తనాలు కానీ నారు కానీ ఫర్టిలైజర్స్ కానీ ఎంతో శ్రమపడి మన కోసం వాళ్ళందరూ ఇక్కడ తీసుకొచ్చి చేస్తున్నారు. అసలు ఒక నాకు తెలిసి ఒక వారం రోజుల నుంచి అనుకుంటా.
ఒక్క నిమిషం. యాక్చువల్గా అండి ఇది తెలంగాణ రైతు మహోత్సవం పెట్టారు. మనం నెక్స్ట్ ఇదే డయాస్ మీద తెలంగాణ మిద్దె తోటల మహోత్సవాన్ని గ్రాండ్ గా చేస్తామండి.
మహోత్సవము
ఇప్పుడు త్రీ డేస్ నుంచి ఈ ఫంక్షన్ జరుగుతుంది. కానీ రైతుల కన్నా కూడా మన మిద్దె తోట రైతులు ఎక్కువ మంది వచ్చారండి. ఎంత కళ వచ్చిందో ఈరోజు చూడండి. ఒకసారి బిగ్ క్లాప్స్ ఇవ్వండి. ఇలా ఉండాలండి స్పందన అంటే. ఈ క్రెడిట్ అంతా కూడా మన సరోజ గారికి, హరకర్ గారికి చెందాలండి. వాళ్ళు మనకి రెండు కళ్ళు లాంటి వాళ్ళు నిజంగా అండి. హరకర్ గారు అయితే యాక్చువల్గా ఆయన వృత్తి లాయర్, కానీ ఆయన ప్రవృత్తి మిద్దె తోటల పెంపకం, పర్యావరణాన్ని పరిరక్షించడం.
పర్యావరణ సంరక్షించడం.
పర్యావరణాన్ని పరిరక్షించకపోతే మనిషికి మనుగడ అనేది ఉండదండి. ఇది ఎంతమంది తెలుస్తుంది? చాలా మందికి తెలియదండి. మనము ఇవాళ రేపు న్యాచురల్ ఫార్మ్స్ అని ఏదో కొంతమంది బయట పెట్టి అమ్ముతున్నారండి. అవి అవునో కాదో తెలియదు. నిజంగా న్యాచురల్గా సేంద్రియ పద్ధతిలో పండించే కూరగాయలండి అంత నేవడంగా ఉండవండి. ఇప్పుడు మన మా మిద్దె తోటలో పండినవి ఇలా పొయ్యి మీద పెట్టగానే ఊరికే మగ్గిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అది యాక్చువల్గా సేంద్రియ పద్ధతిలో. కానీ ఇదంతా కూడా అండి ఖర్చు లేని పద్ధతి. మన కిచెన్లో ఏమైతే దొరుకుతాయో వాటి ద్వారానే మన మిద్దె తోటలను పెంచుకోవచ్చు, మన ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు అండి. అసలు యాక్చువల్గా ఈ మిద్దె తోట అనేది మనం ఎందుకు పెంచుకోవాలండి? మీరందరూ ఎందుకు పెంచుతున్నారు? హ్యాపీగా ఉండడానిక, ఆరోగ్యంగా ఉండడానిక, సమాజానికి మన వంతు పర్యావరణాన్ని పరిరక్షించాలి అనే ఈ నాలుగు కాన్సెప్ట్ తోటి మనం ముందుకు వచ్చామండి. మనల్ని ఎంకరేజ్ చేసి తీసుకొచ్చిన మన హరకర గారికి, సరోజ గారికి. ఇప్పుడు సరోజ గారండి అసలు అంటే ఆమె ఒక ప్రకృతి మాత, నేనే పెట్టాను ఆమెకు ఒక పేరు ప్రకృతి మాత అని. అంటే స్వలాభం అంటే ఎలాంటి లాభాపేక్ష లేకుండా ఆమె అంత కష్టపడి, ఎందుకంటే మనకి అందరికీ ఫ్యామిలీస్ ఉన్నాయి, ఏదన్నా ఒక గంట వచ్చి పని చేయమంటే అబ్బా ఈరోజు నాకు కుదరదబ్బా, మా పిల్లలు స్కూల్కి వెళ్ళాలి, మా ఇంట్లో వాళ్ళకి బాగాలేదు అంటే న్యాచురల్ అవన్నీ అవన్నిటిని కూడా అవాయిడ్ చేసి తను వచ్చి ఏదో ఒక ఉద్యమం లాగా తను ఇంత స్ఫూర్తితోటి ఇంతమందిని సరోజ గారి మాటతోటి ఒక్క డయాస్ మీద ఇంతమందిని తేగలిగారంటే ఎంత గ్రేట్ అండి అసలు. ఒక ఉమెన్, ఆమె ఏదో ఒక పొలిటికల్ కాదు, ఒక గవర్నమెంట్ లో ఒక పెద్ద విఐపి పోస్ట్ కాదు, జస్ట్ సరోజ సరోజ ఆ పేరు ఆమె మాటతో కూడా ఆమె కూడా ఎక్కువ డయాసుల మీదకి వచ్చి స్పీచ్లు ఇవ్వడము.
ఆవిడ ఆవిడ అక్కడి నుంచి గుర్రం చూస్తున్నారు, సిటీ గురించి చెప్పమంటే నా గురించి చెప్తున్నారు ఏంటని. మా ఇద్దరికి తర్వాత దబిడి దిబిడి చేస్తారని నాకు అర్థమైపోయింది.
అలా
రండి సరోజ్ గారు, పైకి రండి ఒకసారి, ఒకసారి పైకి రండి.
రావాలి.
పిలుస్తాం పిలుస్తాం. అలాంటి వ్యక్తి ఇప్పుడు ఎన్ని బాధ్యతలు ఉంటాయండి, అయినా ఆ బాధ్యతలను కూడా ఎప్పుడు ఆమె వంక చెప్పుకోలేరు కదా. ఈ మధ్య అయితే అసలు హెల్త్ చాలా డిస్టర్బ్ అవుతుందండి. అయినా కూడా నేను నిన్న ఒకళ్ళు వచ్చారండి, ఎవరో ఏంటి మినిస్టర్ గారు వచ్చారు మార్నింగ్, మనం లేము అది ఇదని ఏదో చెప్తుంటే నాకు మినిస్టర్లు గారు కాదు అంటే ఆమె యొక్క దృక్పథం ఎంత బాగుందంటే, నా మెంబర్స్, నా వాళ్ళు, నా కుటుంబ సభ్యులు, నా ctg మెంబర్స్, వాళ్ళకి నేను సర్వీస్ చేయాలి, వాళ్ళకి ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ నేను ఇస్తాను కానీ నేను వేరే వాళ్ళకి అంత ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన అవసరం లేదని. నిజంగా ఆవిడకండి ఒక తల్లిలాగా, అందరికి ఒక అక్కలాగా, ఒక చెల్లిలాగా అంత సర్వీస్ చేస్తున్న ఆమెకి మీ అందరి తరపున మేము చేతులెత్తి సరోజ గారు ఒకసారి చూడండి, ఒకసారి చూడండి సరోజ గారు.
సరోజ గారిని చూడాలని
ఏమంటే
వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది.
ఎంతమందికి ఉంది? అందరు చేతులు ఎత్తండి.
మీరు తర్వాత మాట్లాడదు కానీ ఒక్కసారి మీరు డయాస్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నామండి. మా మాతాజీ, మా సిస్టర్, మా చెల్లి అందరినీ welcome Saroja గారు, ctg మాతాజీ, ctg అమ్మ, ctg అక్క, ctg చెల్లి, ఇంతమంది కుటుంబ సభ్యుల్ని మీరు ఏర్పరచుకున్నారండి.
సరోజ
నిజంగా గ్రేటు. ఒక్క ఇండియాలోనే కాదండి, కంట్రీస్లో కూడా ctg మారుమోగిపోతుంది. ctg మన అమ్మకి, మన మాతాజీకి ఒక్కసారి క్లాప్స్ కొట్టండి ఆమె చేసే సర్వీస్
ఈవిడ ఎంత డౌన్ టు ఎర్త్ పర్సనాలిటీ అంటే, మాకు ఇందాకే చెప్పారు మీరు మాత్రం నన్ను డయస్కి పిలవద్దు అని.
చూసారండి.
అందుకే ఇప్పుడు మేము పిలవలే, మీ అందరికీ వారిని ఇక్కడ చూడాలని ఉందా లేదా అని అడిగాను, ఉందన్నారు కాబట్టి పిలిచామన్నమాట. మాకు ఎట్లాగో తర్వాత మొక్కలతో కొడతారు ఆవిడ, పర్వాలేదు. అని నిజంగా అండి తెల్లారి మూడున్నరకి కూడా ఆవిడ మెసేజెస్ చేస్తున్నారు. అమ్మా మీకు నిజంగా శతకోటి నమస్కారాలు. ఆ కళ్ళు ఏమైపోతాయో తెలీదు, ఆ ఫింగర్స్ ఏమైపోతాయో తెలీదు, కానీ ఈ ఒక్క చిన్న రిక్వెస్ట్ అండి ప్రతి ఒక్క నా ctg ఫ్యామిలీ మెంబర్కి, ఒక్కసారి మీరు మెసేజ్ చేసే ముందర ముందర ఇచ్చిన మెసేజెస్ ఒక్కసారి చదువుకుని ఆ తర్వాత మీకు ఏదైనా డౌట్ ఉంటే మెసేజ్ చేయండి. ఎందుకంటే ఆవిడ కానీ వారు కానీ రమాదేవి గారు కానీ కొంతమంది ఉన్నారండి, వీళ్ళు ఎప్పటికప్పుడు కూడా సమాచారాన్ని చాలా క్లియర్గా మీకు ఇస్తూనే ఉన్నారు. అవి మెసేజెస్
మెసేజ్ పావని గారు మెసేజ్ అంటే గుర్తొచ్చిందండి. మొత్తం అండి సెవెంటీ థౌజండ్ మెంబర్స్. అసలు ఎక్కడ ఉండే పొలిటికల్ వాళ్ళకి కూడా ఇంత డైరెక్ట్ గా ఉండరండి. అయితే ఇంతమందికి వాట్సాప్ గ్రూపులు ఉన్నాయండి, ప్రతి గ్రూపులో తను మెంబర్గా ఉంటారు.
చూడండి,
ఆ గ్రూపులు అందరికి ఏ డౌట్స్ వచ్చినా కూడా ప్రతిదీ అడుగుతూ ఉంటారు. అందరూ సమాధానం ఇచ్చినా కూడా అర్ధరాత్రి అపరాత్రి అనకుండా విత్ ఇన్ వన్ సెకండ్ లో తన నుంచి కూడా మెసేజ్ వెళ్తుందండి. ఎంత గ్రేట్ అండి నిజంగా. ఆమెకి అంత will power, God grace అనమాట. ఏ జన్మలో రుణానుబంధమో మనం సరోజ గారితో మనం ఇలా మింగిలింగ్ అవ్వడం, ఇంతమంది కుటుంబాలని మనందరినీ ఒక డయాస్ మీద కలిపినందుకు నిజంగా ఆవిడకి చేతులెత్తి మనందరి తరఫున ఆవిడకి మొక్కుతున్నామండి.
సీరియస్లీ అండి, నిజంగా ఆవిడకున్న ఓపిక నిజంగా ఒక నాలుగు నాళ్ళ తర్వాత మనం ఏం తిని ఏం పండించుకుని ఏం తిని ఎంత బలంగా ఉంటామో, కానీ తింటున్న ప్రతి ముద్దకి ఒక్కసారైనా వారిని శ్రీనివాస్ గారిని తలుచుకోవాల్సింది, అది మన బాధ్యత అండి. వా ఆవిడ వాళ్ళ ఫ్యామిలీతో కూడా ఇంత టైం స్పెండ్ చేస్తారో లేదో నాకు హండ్రెడ్ పర్సెంట్ అనుమానము. మనందరినీ మాత్రం ఆవిడ ఏమనుకుంటున్నారో కానీ సార్ శ్రీనివాస్ గారు కానీ వారు కానీ నిజంగా అండి అసలు వాళ్ళ సేవ అనిర్వచనీయమైనది. నిజంగా hats off to you madam and sir. Thank you very much. Thank you.
Srinivas గారు శ్రీనివాస్ గారు కూడా సరోజ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. మెసేజ్ వచ్చింది ఇప్పుడే నాకు.
Yes.
తోటల్ని అసలు ఎందుకు పెంచుకోవాలి? ఇవాళ రేపండి చాలా పొల్యూటెడ్ అయిపోయిందండి. ఎరువులు లేకుండా పంటలు పండించలేకపోతున్నారు. ఎందుకంటే ఒకళ్ళకొకళ్ళు పోటీతత్వం ఎక్కువైపోయింది. మార్కెట్ రేటుల్ని ఈ ఈ ఎక్స్పెండిచర్స్ని భరించలేక ఎరువులు ఎక్కువ వేస్తే పంటలు పండుతాయని ఉద్దేశంతో ఎక్కువ వేసి పండిస్తున్నారండి. కానీ అది మనుషుల మీద అంటే ముందు ముందు రాను రాను తరాల తరాలలో ఈ ఎఫెక్ట్ చాలా పడుతుందండి. అసలు స్టార్టింగ్ అండి మనకు తెలియదు. ఈ ఆకుకూరలు తీసుకెళ్ళి మీకు ఐడియా ఉందో లేదో, సెక్రటేరియట్ దగ్గర ఒక మీకు చూసుంటారు కదా, సెక్రటేరియట్ దగ్గర చిన్న వాగుల్లాగా అట్లా ఉంటాయండి. అక్కడికి తీసుకెళ్ళి క్లీన్ చేస్తారండి. అదంతా డ్రైనేజ్ వాటర్ కలుస్తుంది. అంటే వాళ్ళని మనం అనలేము, కానీ మనమే కనువిప్పుగా అలాంటి ఆకుకూరలు మీరు తినద్దండి. దానివల్ల మనకి క్యాన్సర్ వస్తుంది. క్యాన్సర్ అనేది బాడీలో ఒక్కసారి కనుక మనకి ఎంటర్ అయితే మనకు తెలియదండి. అది ఫైనల్ స్టేజ్ వచ్చేంత వరకు మనుషులు యాక్టివ్గానే ఉంటారు. కాబట్టి ఫస్ట్ మీరు ఆకుకూరలతో ట్రై చేయండి. ఫస్టే పెద్ద పెద్ద మిద్దె తోటలు పెంచాలి అనేమి కాదు, చిన్న చిన్నగా ఆకుకూరలతో స్టార్ట్ చేయండి. తర్వాత చిన్నగా ఒక రెండు క్రీపర్స్ పెట్టుకోండి, ఒక బీర, ఒక సొర, అలాంటి వాటితో స్టార్ట్ చేయండి. అలా మీకు అలాంటి హెల్ప్ ఏది కావాలన్నా మన ctgలో మీరు ఒక మెంబర్గా జాయిన్ అయితే చాలండి. మీరంతే, మీకు అసలు ఇంకెలాంటి జబ్బులు రావు. అందరికీ పాజిటివ్ నేచర్ వస్తుందండి. జనరల్గా మిద్దె తోటలు పెంచే వాళ్ళందరికీ కూడా చాలా పాజిటివ్ నేచర్ వస్తుందండి. మీకు ఎలాంటి హెల్ప్ కావాలన్నా మీరు ఒక్కసారి మెంబర్గా జాయిన్ అయితే అన్నీ మేమే చూసుకుంటామండి. మేమంటే మేము కాదు, సరోజ గారు అండ్ హరహర్ గారండి. వన్స్ మీరు జాయిన్ అయితే చాలు, మీ ఆరోగ్యం మా చేతుల్లో ఉంది. మీ మిద్దె తోటలో మిద్దె తోటల్లో మేము చూసుకుంటాం. జస్ట్ మీరు విత్తనం వేసుకోండి, దాన్ని ఎలా పెంచుకోవాలి, దానికి కావాల్సిన ఎరువులు కూడా మన సరోజ గారు, మన శ్రీనివాస్ గారే సప్లై చేస్తున్నారండి. తర్వాత నిన్న ఒక ఆవిడ నాకు మెసేజ్ పెట్టిందండి, వీళ్ళు ఒక గూగుల్ ఫామ్ పెడతారండి, మీకు ఏదైనా ఫర్టిలైజర్స్ అలాంటివి ఏమన్నా కావాలి అంటే ఆ గూగుల్ ఫామ్లో ఫిల్ చేస్తే మీకు అన్ని కిట్ లాగా ఇస్తారనమాట. ఆ గూగుల్ ఫామ్లో రేట్లు చూసి బయట చాలా కాస్ట్ ఉందండి, ఇంత తక్కువ కాస్ట్లో మనకి ఏ మార్కెట్లో కూడా దొరకదు. నిజంగా వాళ్ళ సర్వీస్కి హ్యాట్సప్ అండి. నిన్న నాకు ఒక మెసేజ్ పెట్టారండి, మీరు గూగుల్ గూగుల్ ఫామ్ మీరు ఫిల్ చేశారు కదా, ఆ రేట్లో మీకు ఎక్కడైనా ఫర్టిలైజర్స్ వస్తాయా, మీరు ఎక్కడైనా కొన్నారా?
నేను మీ ఫస్ట్ ఇందాక చెప్పింది అదే, అది కూడా జెన్యూన్, కల్తీ కానివి, అది ఇంపార్టెంట్.
చూసారా, కల్తీ లేనిది, కమర్షియల్ కానిది, కల్తీ లేనిది, అలాంటివి వేసుకుంటే అండి రైతులకు అన్నా కూడా మీరు ఎక్కువ పండించగలుగుతారండి. నెక్స్ట్ నుంచి మనం మిద్దె రైతులు అవబోతున్నాం. గవర్నమెంట్లో కూడా ఇప్పుడు ఒక ఆలోచన తీసుకొచ్చిందండి ctg ద్వారా.
ఎస్,
ctg చేసే సర్వీసెస్ని గవర్నమెంట్ కూడా గుర్తించిందండి. మన సభాముఖంగా ఎవరైనా అఫీషియల్స్ ఉంటే పాస్ ఆన్ చేయొచ్చు. మనం కూడా అండి గవర్నమెంట్ని ఇప్పుడు రైతులకి రైతు మిత్ర, రైతు బంధు అని ఎన్నో హెల్ప్లు చేస్తుందండి. అట్లనే మనకి మిద్దె తోట మిత్ర, మిద్దె తోట బంధు అని మనం ఏదో ఫ్యాషన్గా అడగటం లేదండి. వాళ్ళని ఏదో అంటే గవర్నమెంట్లో బడ్జెట్ చాలా ప్రాబ్లం ఉందని తెలుసు, మనకు ఫైనాన్షియల్గా మనకి ఏదో ఇవ్వమని మనం అడగటం లేదు. ఏదైనా గవర్నమెంట్ నుంచి అయ్యే ఉత్పత్తుల్లో, ఎరువుల్లో కానీ, మొక్కల్లో కానీ, సీడ్స్లో కానీ సబ్సిడీ కింద మిద్దె తోటదారులకి ఇలా ఈ ctg గ్రూప్ ద్వారా, మన సరోజ గారి ద్వారా కానీ, శ్రీనివాస్ గారి వీళ్ళిద్దరి ద్వారా కానీ మనం మన వాళ్ళందరికీ కూడా పంచగలిగితే అండి మనము మనందరం ఆరోగ్యంగా ఉంటామండి. మనం ఆరోగ్యంగా ఉంటే మన కుటుంబం బాగుంటుందండి. కుటుంబం బాగుంటే ఆ రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటే దేశం బాగుంటుందండి. దేశం బాగుంటే ప్రపంచం మొత్తం ఆరోగ్యంగా ఉంటే ఇన్ని మందుల కంపెనీలు, ఇన్ని కార్పొరేట్ హాస్పిటల్స్ అవసరం లేదండి. ఒక్కొక్క కార్పొరేట్ హాస్పిటల్కి వెళితే మనం చిన్నదానికి కూడా అన్ని టెస్టులు చేసి వేలకు వేలు పోస్తున్నామండి. మనం అన్ని మందులకి వేలు పోసి హాస్పిటల్స్కి వెళ్ళే కన్నా మనం కొంచెం టైం స్పేర్ చేసి చిన్నగా ఆకుకూరల నుంచి మొదలుపెట్టి అలా ఒక్కొక్క ఆకుకూరల తర్వాత క్రీపర్స్, క్రీపర్స్ తర్వాత ఏదన్నా ఫ్రూట్స్ అండి. మనం కూడా ఇప్పుడు మన వేరే కంట్రీస్లోనే పండుతాయి, లేదా చల్లగా ఉండే దేశాల్లోనే పండుతాయి అని అంటారు. కానీ మన హైదరాబాద్ వాతావరణానికి ఏ పండునైనా పండించగలమండి. అది సిటీజీకే చెందిందండి. ctg వాళ్ళ ప్రతి ప్రతి ఒక్క ఫ్రూట్ని పండించగలిగారండి. నిజంగా గ్రేట్ అనమాట. ఎక్కడెక్కడో దొరకని పండ్లన్నీ కూడా మన మిద్దె తోటల్లో దొరుకుతున్నాయండి. ఈ అవకాశాన్ని మనకి ఇచ్చింది.
ఫస్ట్ స్ట్రాబెర్రీ, అసలు ఫస్ట్ స్ట్రాబెర్రీ అసలు ఏమండి, ఇంత చిన్న డబ్బా వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ మధ్యలో అమ్మేవాళ్ళండి.
స్ట్రాబెర్రీ అసలు మనకు పండదండి.
ఇవాళ మనం ఒక పదిహేను రూపాయలు ఇరవై రూపాయలు ఇచ్చి మనం ఆ శాప్లింగ్ కొనుక్కుని దాన్ని మనం పెంచుకుని వృద్ధి చేసుకుంటూ రన్నర్స్ నుంచి ఇంకా పది మొక్కల్ని చేసుకుంటూ మన చేత్తో పండించుకున్న పండు కోసుకుని మనం తిని పిల్లలకు పెడుతుంటే ఉన్న ఆనందం నిజంగా ఎన్ని కోట్లు ఇచ్చినా రాదండి. అది మాత్రం వాస్తవం.
ఇదిగోండి మీ మీడియా, ఇప్పుడు మీడియా ప్రజలకి వారధిలాగా పనిచేస్తుందండి. మీ మీడియా మిత్రుల ద్వారా సార్, మీరు మీడియా వాళ్ళే కదా, మీ మీడియా మిత్రుల ద్వారా మేము ప్రభుత్వానికి విన్నపం చేస్తున్నామండి. మా మిద్దె తోటలు పెంచే వాళ్ళకి హార్టికల్చర్, అగ్రికల్చర్ మిని డిపార్ట్మెంట్స్ ద్వారా మేము అగ్రికల్చర్ మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు గారికి కూడా పాస్ ఆన్ చేయమని అడుగుతున్నాము. ఈ పెంచే వాళ్ళందరికీ కూడా మీ మిద్దె తోటల వాళ్ళకు కూడా మీరు మాకు ఏదైనా సబ్సిడీ ఇవ్వండి. మేము రాష్ట్రాన్ని ప్రజల్ని ఆరోగ్యంగా ఉంచడానికి మేము పంటలు పండించి, అంటే ఎరువులు లేని పంటలు పండించి మేము పబ్లిక్కి మేము ఇవ్వగలమండి. అదేంటంటే ఇక్కడ కొంతమంది వాళ్ళకే కాకుండా కేజీలు కేజీలు చాలా ఎక్సెస్ పండుతున్నాయండి. అవన్నీ ఏం చేస్తున్నాం తెలుసా, మన కాలనీలో మన ఫ్రెండ్స్కి ఇది వరకు ఎవరన్నా ఇంటికి చుట్టాలు వస్తే చీరలు సార్లు పెట్టి పంపించేవాళ్ళం.
పంచేస్తున్నారు, అందరికీ పంచుతున్నారు
ఇప్పుడు ఒక బ్యాగ్ నిండా కూరగాయలు వేసి ఇంకొక రెండు మూడు మొక్కలు ఇచ్చి, అమ్మ మీరు కూడా ఇలా పెంచుకోండి, మీరు కూడా సిటీలో మెంబర్గా జాయిన్ అవ్వండి, ఇలా మీరు కూడా ఆరోగ్యంగా ఉండొచ్చు అంటే వాళ్ళందరండి చీరలు సారీలు పెట్టిన దానికన్నా హ్యాపీగా ఫీల్ అయ్యి ఆ కూరగాయల సంచిని పదిసార్లు చూసుకొని, అబ్బా ఎంత మంచి ఎంత ఫ్రెష్ కూరగాయలు ఇచ్చారని ఇంటికెళ్ళి వంట చేసుకొని మళ్ళీ ఫోన్లు చేసి నిజంగా మేము కూడా స్టార్ట్ చేస్తాం, చాలా బాగున్నాయి ఈ కూరలు, ఎంత కష్టపడి ఎంత బాగా చేస్తున్నారు, మేము కూడా జాయిన్ అవుతున్నానని స్పందనండి.
కూరగాయలు. అవును, పెంచండి, కమ్మగా ఉన్నాయి
చాలా మంది చేంజ్ అయిన వాళ్ళు ఉన్నారు. అట్లా అండి మీకు నుంచి మీ ఇళ్ళకి ఎవరన్నా వస్తే మీరు దయచేసి స్వీట్లు హాట్లు ఏమి ఇవ్వకండి. మీ గార్డెన్లో పండిన కూరగాయలు విత్తనాలు ఇవ్వండి, మీ గార్డెన్ చూపించండి, ఎంకరేజ్ ఇవ్వండి.
విత్తనాలు, విత్తనాలు, సాప్లింగ్స్.
కావాలంటే వాళ్ళకి వెళ్ళి మీ ఎక్స్పీరియన్స్ని వాళ్ళతో షేర్ చేసుకోండి. ఇప్పుడు నేను మళ్ళీ మధ్యలో అయిపోయింది. గవర్నమెంట్కి ఏం చెప్తున్నానంటే ఇప్పుడు ఇంతమంది చాలా అంటే చాలా ఎక్స్పీరియన్స్ వచ్చింది. ఇప్పుడు రైతుల కన్నా ఆ రైతులు చాలా కష్టపడుతున్నారు పాపం. ఆ ఎరువులేసి వాళ్ళకి లాగా అసలు అంటే జీవితాలు కుటుంబాలు కూడా చాలా లాస్ అయిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు అలా కాకుండా మన మిద్దె తోటల్లో మనం ఏమేసి ఎలా పండిస్తున్నామో అట్లనే హరక ఈ పాలేకర్ గారి వ్యవసాయం కనుక రైతులు కూడా చేస్తే అన్ని మరణాలు అవి రావండి. ఇప్పుడు ఏం చెప్తున్నామంటే మనకి గవర్నమెంట్ కూడా మనకు సహాయం చేస్తే మనకి మిద్దె తోటల మార్కెట్ అనేది ఒకటి ఏర్పాటు చేయాలండి. ఎవరి కాళ్ళు మీ మిద్దె తోటల్లో పండినవి ఆ మార్కెట్ ద్వారా తక్కువ రేట్లో, అంటే పబ్లిక్ అంత మిగతా వాళ్ళు అమ్మినట్టు అంటే దళారులు లేకుండా తక్కువ రేట్లో మేము ప్రజలకి అందించగలము అని చెప్తున్నామండి.
ధనలక్ష్మి గారు, ఒక చిన్న మాట.
ఇప్పుడు మీ కూరగాయలు మీరు పండించినటువంటివి ఏవైతే ఉంటాయో మీకు ఎక్సెస్ మిగిలిపోయింది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు విత్తనం పెట్టాం మనం, ఒక ఐదు కేజీలు ఆరు కేజీలు కూరగాయలు తీసాం అనుకుందాం కాసేపు. ఫర్ సపోజ్ బేర్ అనుకుందాం. మీరు తినంగా ఆ రోజుకు ఒక నాలుగు కాయలు ఎక్కువ వస్తే మీరు మేము చెప్పిన చోటుకి మీరు వెనక అందరూ procurement junction point area, for suppose ఓ Kothapeta Dilsukh Nagar అనుకుందాం, ఓ Kothapeta junction point battery auto పంపిస్తాను నేను. మీరు పండించిన వాటిల్లో ఎక్సెస్ ఉన్నాయి ఆ బ్యాటరీ ఆటోలో కనుక మీరు పెట్టగలిగితే రికార్డు స్థాయిలో ctg వారు పండించినటువంటి పంటలు చక్కని ధరకి ఇతర ప్రాంతాల్లో ఉన్న వారికి మళ్ళీ డోర్ డెలివరీ ఏర్పాటు చేసే సౌకర్యం అగ్రిహార్టీ సొసైటీ మరియు భారతీయ కిసాన్ సంయుక్త ఆధ్వర్యంలో ctg వాళ్ళు కనుక కొలాబరేట్ అయితే ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని తయారు చేయాలని అనుకుంటున్నాము.